ప్రపంచానికి గమన సూత్రాలు చెప్పిన న్యూటన్ రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ, నిర్వహణ బేతా రామసూర్య ప్రకాశరావు. వినండి ప్రపంచానికి గమన సూత్రాలు చెప్పిన న్యూటన్ రూపకం.
తరగతి గదిలో పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. ఒక రౌడీ విద్యార్థి తరగతిలోని సహ విద్యార్థులపై పెత్తనం చెలాయిస్తూ ఎగతాళి చేస్తూ ఉంటాడు.
ఈ పల్లెటూరు మొద్ద పాఠాలు రావు, మాస్టారు చెప్పింది బుర్రకెక్కదు. మొన్న జరిగిన పరీక్షల్లో అన్ని సబ్జెక్టుల్లోనూ సున్నా మార్కులే.
ఆ, నా గొడవ నీకెందుకు?
అక్షర జ్ఞానం లేదు, పైగా పౌరుషం ఒకటి. నాలుగు తగిలించానంటే నోరెత్తకుండా పడి ఉంటావు. నీ అమ్మా బాబు కూడా నీ దగ్గర లేరు. నువ్వు నన్నేం చేస్తావురా? ఎగిరి తన్నానంటే దిక్కులేని చోట పడతావు.
ఆహా, ఏది తన్ను చూద్దాం.
అబ్బా,
ఆ, నువ్వు నన్ను కొడతావా? నీ అంతు చూస్తా
ఏది చూడు.
చూస్తా.
ఆ అబ్బా ఆ.
తెలిసిందా ఈ పల్లెటూరు మొద్దు బలమేమిటో? నాతో జగడానికి వచ్చావంటే జాగ్రత్త.
ఆ రౌడీ విద్యార్థిని అంతవరకు ఎవరూ ఎదిరించలేకపోయారు, అదుపు చేయలేకపోయారు. ఈ హఠాత్ సంఘటనకు విద్యార్థులు నివ్వెరపోయారు. ఉపాధ్యాయులు రౌడీ విద్యార్థికే తమ మద్దతు పలికారు. ఈ సంఘటన ఆ పల్లెటూరు మొద్దు జీవితంలో పెను మార్పులు తీసుకొచ్చింది. ఎదుటివారిని ఓడించాలంటే భుజబలంతో కాదని బుద్ధిబలంతోనని గ్రహించాడు. ఆనాటి వరకు తరగతి గదికి వెళ్లాలన్నా పుస్తకాలు చదవాలన్నా పూర్తి వ్యతిరేకతతో ఉండే ఆ అబ్బాయి పుస్తకం చేతపట్టాడు. జీవితకాలం బుద్ధికి పదును పెడుతూ ప్రపంచానికే ఒక మహామేధావిగా దర్శనమిచ్చాడు. ఆ చిన్ననాటి పల్లెటూరు మొద్దు మనందరికీ సుపరిచితం అయిన మహాశాస్త్రవేత్త sir Isaac Newton.
Isaac Newton పదహారు వందల నలభై రెండు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన సైన్స్ ప్రపంచానికి బహుమతిగా క్రిస్మస్ రోజున జన్మించారు.
నిరాశ నిస్పృహలకు లోనై భర్తను పోగొట్టుకున్న ఆ తల్లి కడుపున న్యూటన్ నెలలు నిండకముందే జన్మించాడు. బరువు తక్కువ, ఆకారం పూర్తిగా పరిమాణానికి తగ్గట్టుగా లేకుండా జన్మించిన ఈ శిశువు బతికి బట్టకడతాడని ఎవ్వరూ ఊహించలేదు. అతను జన్మించిన గ్రామం ఉల్స్డార్ఫ్. ఇది చాలా పల్లెటూరు. న్యూటన్కు రెండేళ్ల వయసొచ్చేసరికి అపురూప లావణ్యవతి అయిన అతని తల్లి హేనా పునర్వివాహం చేసుకుంది. అందువల్ల న్యూటన్ అమ్మమ్మ ఒరవడిలో పెరగటం మొదలైంది. పన్నెండేళ్ల ప్రాయంలో గ్రంథాంలోని పబ్లిక్ స్కూల్లో చేరాడు న్యూటన్. అక్కడ రౌడీ విద్యార్థితో జరిగిన పోట్లాటతో అతనిలో నిద్రిస్తున్న మేధావి మేల్కొన్నాడు. న్యూటన్ దృష్టంతా రంపాలు, సుత్తులు, చిన్న చిన్న గొడ్డళ్లు వంటి పరికరాలు తయారు చేయడంపై ఉండేది.
న్యూటన్ తన ఇంటి కప్పు మీద గాలిమరను ఒకదానిని తయారు చేశాడు. గాలి లేనప్పుడు కూడా ఆ మర తిరగడం ఎలా అని ఆలోచించాడు. అతను ఒక ఎలుకను పట్టుకొని దానికి శిక్షణ ఇచ్చాడు. ఆ ఎలుక పిల్లకు అంది అందకుండా ఉండునట్లు ధాన్యపు కంకులు వేలాడదీశాడు. ఆ ధాన్యం కోసం గాలిచక్రం ఆకుల మీద ఎలుక పొరుగెత్తేది. ఆ ఎలుక బరువుకు చక్రం గిరగిరా తిరిగేది.
మరొక విశేషం ఏంటంటే న్యూటన్ ఆ లేత వయసులోనే నీటి గడియారాన్ని తయారుచేశాడు. ఒక కొత్త రకం బండిని కూడా తయారుచేశాడు. బండికి పిడినొకదాన్ని అమర్చి ఆ బండిలో కూర్చుని పిడిని తిప్పుకుని కావలసిన చోటుకు బండిలో వెళ్ళొచ్చన్నమాట. మిత్రులందరికీ న్యూటన్ గాలిపటాలు తయారుచేసిచ్చేవాడు. ఈ గాలిపటాలు పల్టీలు కొట్టకుండా, తూలిపోకుండా చాలా నిదానంగా ఎగిరేవి. న్యూటన్ నేర్పరితనం చాలా అద్భుతంగా ఉండేది. చీకటి రాత్రులలో గాలిపటాల తోకలకు దీపాలు తగిలించి ఎగురవేసేవాడు. చుట్టుపక్కల వారు అవి తోకచుక్కలని భ్రమపడేవారు.
న్యూటన్ తల్లి హేనా పునర్వివాహం చేసుకున్న స్మిత్ మరణించారు. తల్లి హేనా కొడుకు న్యూటన్ దగ్గరకు వచ్చేసింది. న్యూటన్ను చదువు మాన్పించి వ్యవసాయంలో ప్రవేశపెట్టింది తల్లి. తల్లికి తెలియకుండా న్యూటన్ ఇంటిలోని అటక మీద గణితం చేస్తూ కూర్చునేవాడు. ఒక రోజున అటక మీద పుస్తకాల మధ్య నిద్రపోతున్న న్యూటన్ను చూసింది తల్లి.
ఒరే న్యూటన్, ఏమిటి మొద్దు నిద్ర? నిద్రలే.
అబ్బా, ఏమిటమ్మా?
ఈ నిద్రేమిటి? నీ చుట్టూ ఈ కాగితాలు, వాటిపై ఈ రాతలేమిట్రా?
నాకు తోచిన గణితమేదో చేశానమ్మా.
ఒరేయ్, నిక్షేపంలా పొలం వెళ్ళిరమ్మంటే ఏమిట్రా ఈ పిచ్చిరాతలు నువ్వు? నీకేమైనా మతి భ్రమించిందా ఏంటి?
వాణ్ణి ఎందుకు అలా కేకలు వేస్తావు? వాడు ఏమి రాశాడో నాకు చూపించక్క.
విలియమ్స్, చూడీ కాగితాలు, దానిమీద పిచ్చిరాతలు.
ఆ, చూస్తాను.
అక్క, ఇవి పిచ్చిరాతల్లా లేవు. నాకు కూడా పూర్తిగా అర్థం కావడం లేదు. అయినా మళ్ళీ ఇంకొకసారి చూస్తాను.
వీడి వరస చూస్తుంటే నాకు భయమేస్తుంది. చివరికి నాకు ఎవరూ లేని ఒంటరిదాన్ని అయిపోతానా అని.
అలా మాట్లాడతావేంటక్క? నీ కొడుకు నువ్వు అనుకున్నట్లు పొలం దున్ని పంటలు పండించకపోవచ్చు. వీడికి చదువు అంటే చాలా ఆసక్తి ఉంది. నా మాట విని నాతో పంపించు, వాడిని చదివిద్దాం. నేను ఎలాగూ కేంబ్రిడ్జ్లోని ట్రినిటీ కళాశాల పాలకవర్గ సభ్యుణ్ణి. అక్కడ వాడి చదువుకు కావలసిన ఏర్పాట్లన్నీ నేను చూస్తాను.
నీకన్నా నాకేం ఎక్కువ తెలుసు చెప్పు. నువ్వలా భరోసా ఇస్తుంటే నాకు చాలా ధైర్యంగా ఉంది విలియమ్స్. నువ్వు న్యూటన్ని నీతో తీసుకువెళ్ళు.
నీ కొడుకు సామాన్యుడు కాడు. వీడు తన మేధాశక్తితో ఈ విశాల విశ్వానికి సంబంధించిన అనేక కొత్త విషయాలు వెలుగులోనికి తీసుకువస్తాడు. ఇది నేను నమ్ముతున్నాను.
న్యూటన్ కేంబ్రిడ్జ్లోని ట్రినిటీ కళాశాలలో పదహారు వందల అరవై ఒకటో సంవత్సరంలో చేరాడు. తరగతి గదిలో అధ్యాపకుడు యూక్లిడ్ జామెట్రీని బోధిస్తున్నాడు.
అందరూ శ్రద్ధగా వింటున్నారు. న్యూటన్, నీకు ఈ పాఠం అవసరం లేదా? పాఠం వినటం మాని ఏం చేస్తున్నావు?
సార్, నేను యూక్లిడ్ జామెట్రీ అంతా చదివేశాను. ప్రస్తుతం డీకార్డీ జామెట్రీ చదువుతున్నాను.
నేను యూక్లిడ్ జామెట్రీ అంటే నువ్వు డీకార్డీ జామెట్రీ చదువుతున్నానంటావేంటి? డీకార్డీ జామెట్రీలో ప్రశ్నలు వేస్తా, చెప్పగలవా మరి?
మీ ఇష్టం, అడగండి.
అధ్యాపకుడు అడిగిన ప్రశ్నలన్నింటికీ న్యూటన్ ఇచ్చిన జవాబులు విని ఆశ్చర్యపోయాడు. ఆనాటి నుండి అధ్యాపకులు, విద్యార్థులు న్యూటన్ను ఒక అద్భుత వ్యక్తిగా భావించారు. ఒక రోజున న్యూటన్ అతని స్నేహితుడు జాన్ వికిన్స్తో కలిసి కేంబ్రిడ్జిలో జరుగుతున్న ఒక సైన్స్ ఎగ్జిబిషన్కు వెళ్లారు.
జాన్, ఈ గాజు పట్టకాన్ని చూడు, నాకు బాగా నచ్చింది. దీంతో మనం అనేక ప్రయోగాలు చేయొచ్చు.
అటువంటివి రెండు పట్టకాలు కొనుక్కుందాం. చక్కగా ప్రయోగాలు చేయవచ్చు.
ముందు వాటిని కొనుగోలు చేద్దాం.
ఆ గాజు పట్టకాలతో న్యూటన్ కాంతికి సంబంధించిన ఎన్నెన్నో ప్రయోగాలు చేశాడు. ఆ ప్రయోగాలు చేసే హడావుడిలో ఎన్నోసార్లు భోజనం చేయడం కూడా మర్చిపోయేవాడు. పదహారు వందల అరవై ఐదో సంవత్సరంలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుండి బిఏ పట్టాను పొందారు న్యూటన్.
పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో ఇంగ్లాండుపై ప్లేగు వ్యాధి విరుచుకుపడింది. కళాశాలలు మూతపడ్డాయి. పట్టభద్రుడైన న్యూటన్ పరిశోధనలు చేయడానికి అవకాశం లేక ఇంటికి చేరాడు.
అమ్మా, నీ దీవెనలు నాకు కావాలి. నేను బిఏ పట్టా సంపాదించాను.
నువ్వు ప్రయోజకుడు అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు పెళ్లి చేసుకుంటే కోడలు మనవలతో నేను సంతోషంగా జీవితాన్ని గడిపేస్తాను.
పట్టభద్రుడైనంత మాత్రాన ఏమీ కాలేదమ్మా. విజ్ఞాన వీధిలో నేను ఇంకా ఎన్నో పరిశోధనలు జరపవలసి ఉంది. నా మనసు ఎప్పుడూ విజ్ఞాన శాస్త్ర విషయాలందు మాత్రమే కేంద్రీకృతమై ఉంటుంది. నాకు సంసార విషయములందు ఆసక్తి లేదు. నన్ను సంసార సాగరంలోకి దిగమని సలహా ఇవ్వద్దని కోరుతున్నాను. ఈ సంసారం నా విజ్ఞాన పరిశోధనకు అవరోధం అవుతుందమ్మా.
ఒక రోజున న్యూటన్ తోటలో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా ఎదురుగా ఉన్న చెట్టున కాసిన యాపిల్ పండును చిలక కొట్టివేయడం చూశాడు. చెట్టున ఉన్న యాపిల్ పండు తెగి భూమి మీద పడింది. న్యూటన్ ఆలోచనలు ఏ విధంగా సాగాయో ఆయన స్వగతంలోనే విందాం.
యాపిల్ లేదా ఏ వస్తువైనా పైనుండి పడితే ఎప్పుడూ భూమి మీదకే ఎందుకు పడాలి? పైగా నిటారుగా భూమి మీద పడ్డమేమిటి? కుడి లేదా ఎడం వైపుకి ఎందుకు పడటం లేదు? లేదా ఆకాశం వైపుకి ఎందుకు పడటం లేదు? హా, దీన్ని బట్టి ఒక విషయం అర్థమవుతోంది. రెండు వస్తువుల మధ్య ఒక ఆకర్షణ బలం ఉంది. ఇక్కడ భూమి మరియు యాపిల్. అన్ని వస్తువులు ఒకదానికొకటి కొంత బలంతో ఆకర్షించుకుంటూ ఉంటాయి. ఇక్కడ వస్తువు ద్రవ్యరాశి మాత్రమే ప్రధానాంశం కాదు, వాటి మధ్య దూరాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఈ విశ్వంలో ప్రతి వస్తువు మరొక వస్తువును కొంత బలంతో ఆకర్షిస్తోందన్నమాట. ఈ ఆకర్షణ బలం ఆ వస్తువుల ద్రవ్యరాశుల లబ్ధానికి అనులోమానుపాతంలోనూ వాటి మధ్య దూరం వర్గానికి విలోమానుపాతంలోనూ ఉంటుంది. నిజమే, ఇదే నేను ప్రతిపాదిస్తున్న విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతం. చంద్రుడు భూమి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు? యాపిల్ మాదిరి చంద్రుడు భూమి మీదకి ఎందుకు పట్టడం లేదు? ఈ అనుమానాలు నా మెదడులో పచార్లు చేస్తున్నాయి. అంటే భూమికి చంద్రుడికి నడుమ ఏవేవో బలాలు పనిచేస్తున్నాయన్నమాట. ఆ బలాలే చంద్రుడిని భూమి చుట్టూ నియమిత కక్షలో తిరిగేటట్టు చేస్తున్నాయన్నమాట.
న్యూటన్ ప్రతిపాదించిన ఈ సిద్ధాంతాన్ని రెండు శతాబ్దాల పాటు ఎవ్వరూ ఆక్షేపించలేదు. ఐన్స్టీన్ మాత్రం న్యూటన్ చెప్పిన ఈ సిద్ధాంతం భూమి మీద గల బలహీనమైన గురుత్వాకర్షణ బలాలు ఉన్న ప్రాంతాల్లో చెల్లుబాటు అవుతుంది, కానీ కృష్ణబిలాలు, క్వాజర్స్ వంటి ఖగోళ వస్తువులకు గల అత్యంత బలమైన గురుత్వాకర్షణ బలాలు, తీవ్రమైన విద్యుదయస్కాంత వికిరణాలు ఉన్న చోట చెల్లుబాటు కాదని స్పష్టం చేశాడు.
పదహారు వందల అరవై ఏడవ సంవత్సరంలో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం తెరిచారు. న్యూటన్ తాను ప్రతిపాదించిన విశ్వ గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని గణిత సూత్రాలతో ప్రకటించాడు.
ఈ సమయంలోనే ట్రినిటీ కళాశాలలోని గణిత శాస్త్రం ప్రొఫెసర్ ఐజాక్ బారోతో స్నేహం బాగా కుదిరింది. న్యూటన్లోని ప్రతిభా విశేషాలను మెచ్చుకునే బారో ట్రినిటీ కాలేజీలో ఫెలోగా ఎంపిక కావడానికి సహాయం చేశాడు. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఇది న్యూటన్కు మాత్రమే సాధ్యమైన విజయం. పదహారు వందల అరవై తొమ్మిదిలో ట్రినిటీ కళాశాలలో తన పదవికి రాజీనామా చేస్తూ ఆ పదవిలో న్యూటన్ను నియమించమని సిఫారసు కూడా చేశాడు. అతి చిన్న వయసులో ఈ ప్రొఫెసర్ పదవి చేపట్టిన తొలి అధ్యాపకుడు న్యూటన్ మాత్రమే.
న్యూటన్తో పనిచేసిన జార్జ్ మరియు విక్టర్ అనే ప్రొఫెసర్స్ మధ్య జరిగిన సంభాషణ న్యూటన్ ప్రతిభా విశేషాలకు అద్దం పట్టేదిగా ఉంది.
గణితంలో న్యూటన్ చేసిన ఆవిష్కరణలు లండన్, యూరోప్లో ప్రొఫెసర్స్కి పంపారు. ఇది తెలుసా విక్టర్ నీకు?
నాకు వచ్చింది జార్జ్, నేను చదివాను. ఆ గణిత సూత్రాలన్నీ న్యూటన్ స్వతంత్రంగా ప్రతిపాదించినవే.
విక్టర్, న్యూటన్ బైనామియల్ సిద్ధాంతాన్ని రూపొందించాడు. ఇది తెలుసా? అంతేకాదు, గణితంలో డిఫరెన్షియల్ క్యాలిక్యులస్ అనే విభాగాన్ని కూడా సృష్టించాడు.
అంతకన్నా మరొక విశేషం ఉంది జార్జ్. భూమి చుట్టూ చంద్రుడు కక్షలో గురుత్వాకర్షణ బలం కారణంగా ఉన్నాడనే విషయాన్ని గణితపరంగా తను సృష్టించిన క్యాలిక్యులస్ ఉపయోగించి నిరూపించాడు. ఈ ఆకర్షణ బలం లేకుండా ఉన్నట్లయితే చంద్రుడు తిరిగే కక్షకు ఏదో ఒక బిందువు వద్ద స్పర్శరేఖ వెంబట చంద్రుడు సరళరేఖలో వెళ్ళి ఉండేవాడని కూడా స్పష్టం చేశాడు.
విక్టర్, గణితపరంగా భూమి ఆకృతి ఎలా ఉంటుందో కూడా వర్ణించాడు. గురుత్వాకర్షణ శక్తి బలం కారణంగానే గాలిలోకి విసిరిన వస్తువులు తిరిగి భూమి మీద పడుతున్నాయని, పైగా ఈ బలం కారణంగానే వస్తువులకు బరువు ఉంటుందని స్పష్టం చేశాడు.
భలేవారే జార్జ్. అంతటితో తన సిద్ధాంతాన్ని ఆపలేదు. సూర్యుని చుట్టూ గ్రహాలన్నీ నియమిత కక్షల్లో తిరగటానికి గల కారణాన్ని తన గురుత్వాకర్షణ సిద్ధాంతం ద్వారా నిరూపించాడు.
విక్టర్, న్యూటన్ వంటి మహామేధావితో కొంతకాలం కలిసి పనిచేయడం మన అదృష్టం సుమా. దృశాశాస్త్రంలో న్యూటన్ ఆవిష్కరణలు ప్రతి ఒక్కరిని అబ్బురపరుస్తున్నాయి. పైగా కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో చదువుకునే రోజుల్లో గాజు పట్టకంతో చేసిన ప్రయోగాలు ఇప్పుడు పుస్తక రూపంలో ప్రచురించారు.
ఆ పుస్తకం నేను కూడా చదివాను.
మన చుట్టూ ఉండే వస్తువులను మనం చూడగలుగుతున్నాము అంటే వాటి మీద పడిన కాంతి పరావర్తనం చెందటం వలన అని చెప్పాడు. తెలుసా జార్జ్?
అంతేకాదు, కాంతి స్వభావాన్ని ప్రయోగాత్మకంగా వివరించాడు. తెల్లని కాంతి ఇంద్రధనుస్సులో కనిపించే సప్తవర్ణాల మిశ్రమం అని నిరూపించాడు. ఈ తెల్లని కాంతిలో ఉండే ఏడు రంగుల్లో ఊదా రంగు పైన ఉంటుందని, కింది భాగంలో ఎరుపు రంగు ఉంటుందని చెప్పడమే కాక న్యూటన్ వర్ణచక్రం పేరిట ఒక వర్తులాకారపు బోర్డుపై ఏడు రంగులను ఒకదాని పక్క మరొకటి పెయింటింగ్ చేసి ఆ వర్తులాకారపు బోర్డును వేగంగా తిప్పి అన్ని రంగులు ఒకదానితో మరొకటి కలిసినట్లు మనకి దృశాభ్రమ కల్పించడంలో తెలుపు రంగుగా కనిపించడం ఒక మాయాజలం మాదిరి న్యూటన్ సృష్టించగలిగాడు ప్రొఫెసర్ విక్టర్.
తెల్లని కాంతిని గాజు పట్టకం గుండా పోనివ్వడంతో పట్టకం నుండి బయటకు వచ్చిన కాంతి ఏడు రంగులుగా విడిపోవటాన్ని వర్ణపటంగా స్పెక్ట్రమ్ అని నామకరణం చేశాడు. ఇందులో ప్రతి రంగు పట్టిక వెడల్పు కొలవగలిగాడు.
ఆ విక్టర్, న్యూటను అంతటితో ఆగలేదు సుమా. ఒక గాజు పట్టకం గుండా పంపిన తెల్లని కాంతి ఏడు రంగులుగా విడిపోతే ఆ ఏడు రంగులను తిరిగి మరొక గాజు పట్టకం వ్యతిరేక దిశలో అమర్చి దాని గుండా పంపి మళ్ళీ తెల్లని కాంతిని రాబట్టగలిగాడు.
న్యూటన్ టెలిస్కోప్ని సొంతంగా నిర్మించాడు. విచిత్రం ఏమిటంటే ఆరు అంగుళాల పొడవు, ఒక అంగుళం రంధ్రం గల టెలిస్కోప్తో పదహారు వందల అరవై ఎనిమిదిలో న్యూటన్ గురుగ్రహానికి గల చందమామలను అంటే సెటిలైట్స్ను చూడగలిగాడు. తెలుసా జార్జ్?
అసలు న్యూటన్ నిర్మించిన ఈ పరావర్తన దూరదర్శిని, అదే రిఫ్లెక్టింగ్ టెలిస్కోప్, అతనికి ఎనలేని పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టింది. ఇది ఎంత గొప్ప విషయం విక్టర్.
న్యూటన్ కనుగొన్న అనేక పరిశోధనలు పుస్తక రూపంలో రావటమే కాదు, పదహారు వందల డెబ్భై రెండులో రాయల్ సొసైటీలో సభ్యునిగా చేరమని అతన్ని ఆహ్వానించారు. ఈ రాయల్ సొసైటీలోనే తొలిసారిగా న్యూటన్ కాంతి, అది ఏర్పరిచే వర్ణపటం గురించి ఉపన్యసించడం జరిగింది.
విక్టర్, మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ కాంతి స్వభావం గురించి న్యూటన్ ప్రతిపాదించిన సిద్ధాంతం అందరు శాస్త్రవేత్తలకు ఒక గొప్ప అంశంగా మారింది.
నా దృష్టికి వచ్చింది ప్రొఫెసర్. న్యూటన్ ప్రతిపాదించినటువంటి కాంతికణ సిద్ధాంతం కాంతి ఈథర్ కాదు, లేదా దాని కంపనాల వలన పుట్టింది కాదు, ప్రకాశవంతమైన వస్తువుల నుండి పుట్టి బహిర్గతమవుతుంది. ఈ కాంతి చిన్న చిన్న కణాల రూపంలో సెకనుకు మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తూ ఉంటుందని వివరించాడు.
మరో విషయం తెలుసా? పదహారు వందల తొంభై రెండో సంవత్సరం నుంచి పదహారు వందల తొంభై నాలుగో సంవత్సరం వరకు న్యూటన్ గురించి రకరకాల పుకార్లు షికారు చేశాయి. ఇది తెలుసా నీకు?
అవును జార్జ్, ఆ సమయంలో న్యూటన్ చాలా అనారోగ్యంతో బాధపడ్డాడు. ముఖ్యంగా ఇన్సోమ్నియా అంటే నిద్రలేమి బాధతోనూ నరాల బలహీనత సమస్యతోనూ సతమతమయ్యాడు.
అసలు ఆ సమయంలో అతడు ఏ విధమైన పరిశోధనలు చేయలేదు. పైగా న్యూటన్ మానసికంగా అనారోగ్యంతో ఉన్నాడని పుకార్లు కూడా వచ్చాయి.
ఆ తర్వాత న్యూటన్ అనారోగ్యం నుండి కోలుకోవటమే కాదు, పదిహేడు వందల మూడులో రాయల్ సొసైటీకి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. ఇది గొప్ప విజయం కాదా అంటారా ప్రొఫెసర్ జార్జ్?
విక్టర్, న్యూటన్ జీవితంలో ఫలానాది గొప్ప విజయం అని అభివర్ణించలేం. ఎందుకంటే అతని జీవితం అంతా విజయాల వెల్లువే. పదిహేడు వందల ఐదో సంవత్సరంలో రాణి యానే కేంబ్రిడ్జ్లో న్యూటన్కు సర్ అనే బిరుదును ప్రదానం చేసింది. ఇది కూడా అతని విజయాల్లో చెప్పుకోదగిన విజయం విక్టర్.
మీకు ఒక విషయం తెలియకపోవచ్చు ప్రొఫెసర్. పదహారు వందల ఎనభై ఏడులోనే న్యూటన్ పార్లమెంటు సభ్యునిగా ఎన్నుకోబడ్డాడు. పదిహేడు వందల ఐదు ప్రాంతంలోనే పార్లమెంటు సభ్యుడైన సర్ విలియం చారీను భార్య అయిన లేడీ వారిస్ను న్యూటన్ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అప్పటికే ఆమెకు మూడుసార్లు వివాహమైంది. ఆమెకు న్యూటన్ తన అభిప్రాయం చెప్పాడు, కానీ ఫలించలేదు.
అది న్యూటన్ వ్యక్తిగత విషయం, అందువలన నాకు తెలియదు. న్యూటన్కు చార్లెస్ మాంటేగ్ అనే ఒక మిత్రుడు ఉండేవాడు. అతడు ఆర్థిక శాఖ మంత్రి కావడం వలన న్యూటన్కు టంకసాలపై ఆధిపత్యం ఇచ్చాడు. ఇదొక విజయం కాదా విక్టర్?
అవును, నాణేల ముద్రణ, వాటి స్వచ్ఛతను పరీక్షించడం మాత్రమే కాదు, దొంగ నోట్లను ముద్రించే నేరస్తులను కూడా పట్టుకుని తనకు అప్పగించిన పనిని ఎంతో చిత్తశుద్ధితో అంకితభావంతో చేశాడు న్యూటన్. ఇది న్యూటన్ జీవితంలో మరొక కొత్త కోణం.
ప్రొఫెసర్ విక్టర్, ఎన్ని చెప్పుకున్నా ఇంకా కొన్ని మిగిలిపోతాయి. పదిహేడు వందల మూడో సంవత్సరంలో రాయల్ సొసైటీకి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు అని చెప్పారు. ఆ తర్వాత వరుసగా దాదాపు జీవితకాలం న్యూటన్ మాత్రమే అధ్యక్ష పదవికి ఎన్నుకోబడ్డాడు. ఇంతటి విజయం ఏ ఇతర శాస్త్రవేత్త సాధించలేదు.
ప్రొఫెసర్ జార్జ్, మీకు విషయం చెప్పడం మర్చాను. పదహారు వందల డెబ్భై రెండులో రాయల్ సొసైటీలో న్యూటన్ సభ్యునిగా చేరి ఉపన్యాసం ఇచ్చినటువంటి సమయంలో పీకార్డ్ అనే మరొక శాస్త్రవేత్త న్యూటన్ భుజం తడుతూ, నీ మేధ కాలప్రవాహంలో కొట్టుకుపోరాదు, నీవు ప్రతిపాదించిన సిద్ధాంతాలు గ్రంథరూపంలో రావాలి అని న్యూటన్ని ప్రోత్సహించాడు. దాని ఫలితమే విశ్వమంతా కానవచ్చే గురుత్వాకర్షణ శక్తిని వివరిస్తూ ప్రిన్సిపియా అనే ఉద్గ్రంథాన్ని న్యూటన్ రచించాడు.
నేను కూడా ఆ గ్రంథాన్ని చూశాను విక్టర్. ఇది ఒక మహోత్కృష్టమైన గ్రంథం.
ఇది విజ్ఞాన చరిత్రలో లేదా యావత్ ప్రపంచ చరిత్రలోనే అత్యంత ప్రధానమైన చిరస్మరణీయ గ్రంథం. మానవ మేధస్సుకు ఒక జయపతాకం. ప్రిన్సిపియా వంటి గ్రంథం మళ్ళీ మానవ చరిత్రలో వెలువడుతుందో లేదో చెప్పలేం.
ప్రొఫెసర్ జార్జ్, మీకు మరో విషయం కూడా చెప్పాల్సి ఉంది. మన భూమి మీద ఒక వస్తువు ఒక పౌను బరువు ఉంటే సూర్యుని ఉపరితలంపై ఇరవై ఐదు పౌన్లు ఉంటుందని వివరించాడు న్యూటన్. అంతేనా, భూమి సాంద్రత సూర్యుని సాంద్రత కన్నా నాలుగు రెట్లు ఎక్కువని తేల్చి చెప్పాడు కూడా.
ప్రిన్సిపియా గ్రంథం పూర్తిగా లాటిన్ భాషలో రాయబడింది. ఈ గ్రంథం యాంత్రిక శాస్త్రం అంటే మెకానిక్స్ అనే సైన్స్ విభాగం అధ్యయనానికి గొప్ప పునాది అవుతుంది. ఇది వస్తువులు ఎలా కదులుతాయి అనే విషయానికి సంబంధించిన సైన్స్. న్యూటన్ గమన సూత్రాలు కూడా ఈ గ్రంథంలో ఉన్నాయి, తెలుసా విక్టర్?
నేను వాటిని చదివాను. ఆ సూత్రాలు మానవజాతి సజీవంగా ఉన్నంతకాలం జనాల మదిలో మెదులుతూనే ఉంటాయి. అందులో మొదటి సూత్రం, బాహ్య బల ప్రమేయం లేనంత వరకు విరామ స్థితిలో ఉన్న ప్రతి వస్తువు విరామ స్థితిలో ఉండటానికి, సమవేగంతో రుజుమార్గంలో గమనంలో ఉన్న ప్రతి వస్తువు అదే గమనంలో ఉండటానికి ప్రయత్నిస్తుంది. ఎంత అద్భుతంగా చెప్పాడు న్యూటన్. రెండవ సూత్రానికి వస్తే, ఒక వస్తువులో ఏర్పడే ద్రవ్యవేగంలోని మార్పు రేటు ఆ వస్తువు మీద ప్రయోగించిన బలానికి అనులోమానుపాతంగా ఉంటుంది. ఆహా, ఇంతవరకు ఎవ్వరూ బలానికి ఒక నిర్వచనం చెప్పలేదు. ఈ రెండవ సూత్రం బలానికి నిర్వచనం చెప్పింది.
ప్రొఫెసర్ విక్టర్, న్యూటన్ చెప్పిన మూడవ గమన సూత్రం నా దృష్టిలో పండిత పామరులు కూడా జీవితకాలం గుర్తించుకోగలుగుతారు. అదే చర్య ప్రతీకార చర్య ఒకదానికొకటి సమానంగాను వ్యతిరేకంగానూ ఉంటాయి.
నిజమే professor George, action and reaction are equal and opposite.
<laughs> Thank you professor Victor. Newton మహాశయుని గురించి కొన్ని జ్ఞాపకాలు నెమరవేసుకోగలిగాం.
Sir Isaac Newton ఈ పేరు వినని వారెవరూ ఉండరు. మూడు వందల సంవత్సరాలకు పూర్వం నివసించిన ఒక మహాజ్ఞాని. తాను ఏం చేస్తున్నది ఆ మహనీయుడు ఒకసారి ఈ విధంగా ప్రకటించాడు. సత్యమనే సముద్ర తీరంలో నేను చిన్న చిన్న గులకరాళ్లు ఏరుకుంటున్న మనిషిని మాత్రమేనని. న్యూటన్ శాస్త్రవేత్తగా ఎంత గొప్పవాడో అంత మంచి దయార్ద్ర హృదయుడు, అంత మహనీయుడు కూడా. దానికి ఒక ఉదాహరణగా ఈ సంఘటన చెప్పాలి.
ఎంతో శ్రమించి తాను కనుగొన్న దృశ్యశాస్త్రానికి అంటే ఆప్టిక్స్ సంబంధించిన అనేకానేక విషయాలు రాసిన కాగితాలు బల్ల మీద పెట్టాడు. ఆ బల్ల మీద వెలుగుతున్న కొవ్వొత్తి ఒకటి ఉంది. న్యూటన్ పని మీద బయటకు వెళ్ళాడు.
ఆ కాగితాలు ఉన్న గదిలో న్యూటన్ పెంపుడు కుక్క కూడా ఉంది. ఆ కుక్క అటువైపు ఎగరడంతో ఆ వెలుగుతున్న కొవ్వొత్తి ఆ కాగితాలపై పడడం, ఆ కాగితాలు అంటుకుపోవడం జరిగింది. తాను ఇరవై సంవత్సరాలుగా పడిన శ్రమ బూడిదపాలయ్యిందని న్యూటన్ భావించాడు. న్యూటన్ను కనిపెట్టుకుని ఉన్న అతని మేనకోడలు భర్త ఆ కుక్కను తుపాకీతో కాల్చి చంపబోయాడు. కాని న్యూటన్ ఆ కుక్కను చేరదీసుకుని దాని తల నిమురుతూ, నీవు ఎంత అల్లరి పని చేశావో నీకు తెలియదు అన్నాడు. మూగజీవాలపై న్యూటన్ ఎంత దయ ప్రదర్శించేవాడో ఈ సంఘటన మనకొక సందేశం.
పదిహేడు వందల ఇరవై ఏడవ సంవత్సరం మార్చి రెండవ తేదీన న్యూటన్ ఆఖరిసారిగా రాయల్ సొసైటీ సమావేశానికి అధ్యక్షత వహించారు. పదిహేడు వందల ఇరవై ఏడు మార్చి ఇరవయో తేదీన అనారోగ్యం కారణంగా న్యూటన్ తుదిశ్వాస విడిచారు. న్యూటన్ చిన్నతనంలో అమోఘ పరిశోధనలు జరిపిన ట్రినిటీ కళాశాల ఆవరణలో సర్ ఐజాక్ న్యూటన్ నిలువెత్తు చంద్రకాంత శిలా విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. న్యూటన్ తన ఎనభై నాలుగేళ్ల జీవితంలో మానవాళికి ఉపకరించే ఎన్నో సైన్స్ విషయాలు కనుగొన్నాడు. న్యూటన్ మానవాళికి అందించిన పరిశోధనలలో కొన్ని చెప్పుకోవాలి.
అతను తన స్వహస్తాలతో తయారు చేసిన స్టోన్ మిల్లు, సన్డయల్ ఇప్పుడు అవి లండన్లోని రాయల్ సొసైటీ అధీనంలో ఉన్నాయి.
శాస్త్రీయ ప్రగతికి న్యూటన్ అనుసరించిన పద్ధతి, ముందు పదార్థం యొక్క ధర్మాలను పూర్తిగా తెలుసుకోవాలి. ఆ తర్వాత ప్రయోగం చేసి ఈ ధర్మాలను నిర్ధారించాలి. అప్పుడు సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆ తరువాత దానిని వివరించాలి.
బలం అంటే వస్తువు ద్రవ్యరాశి మరియు దాని త్వరణముల లబ్ధము అని గణితపరంగా నిరూపించాడు.
తెల్లని కాంతిలో ఏడు రంగులు అంటే విబ్జియార్ ఉంటాయని, అవి తిరిగి కలిస్తే తెల్లని కాంతి అవుతుందని ప్రయోగం చేసి నిరూపించిన వ్యక్తి న్యూటన్.
న్యూటన్ శీతలీకరణ నియమం, దీన్నే న్యూటన్స్ లా ఆఫ్ కూలింగ్ అంటారు. ఇదొక సంచలనాత్మక పరిశోధన.
న్యూటన్ వలయాలు అంటే న్యూటన్ రింగ్స్, కాంతి వ్యతికరణ ఇంటర్ఫరెన్స్ ఆఫ్ లైట్ ఈ ప్రక్రియకు ప్రాయోగిక నిరూపణ.
డిఫరెన్షియల్ క్యాలిక్యులస్ గణితంలో మరొక విభాగానికి సృష్టికర్తయ్యాడు.
రాయల్ సొసైటీలో న్యూటన్ తొలిసారిగా పదహారు వందల డెబ్బై రెండో సంవత్సరంలో కాంతి వర్ణపటంపై ఉపన్యాసమిచ్చినప్పుడు ఆ సిద్ధాంతంతో పూర్తిగా వ్యతిరేకించిన మరొక శాస్త్రవేత్త రాబర్ట్ హుక్. కానీ శాస్త్రవేత్తలు పెక్కుమంది న్యూటన్ సిద్ధాంతాలను సమర్థించారు.
ఎవ్వరూ వెంట వెంటనే ప్రసిద్ధులు కాలేరు. అసూయ, ఈర్ష్య, ద్వేషం సమకాలీనులలో ఉన్నప్పుడు ఎంతో ప్రతిఘటనను ఎదుర్కోవాలి. లక్ష్యం దృష్టిలో ఉంచుకొని నిరంతరం కృషి చేస్తూ కువిమర్శలు పట్టించుకోని వారిని విజయం తప్పకుండా వరిస్తుంది.
సర్ ఐజాక్ న్యూటన్ ఈయనను భౌతిక శాస్త్ర పితామహుడిగా శాస్త్ర ప్రపంచం గుర్తించింది.
మీరింతవరకు ప్రపంచానికి గమన సూత్రాలు చెప్పిన న్యూటన్ రూపకం విన్నారు. ఇందులో చిన్నప్పటి న్యూటన్ ఎం హరిప్రియ, విద్యార్థి బి లక్ష్మి, తల్లి శ్రీమతి పివిఎల్ రత్నమాల, మామ శ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి, అధ్యాపకుడు Shri N Sudhakar Reddy, Newton Shri Oleti Shankar, professor George Shri Korukonda Seshagirirao, professor Victor Shri Varre Nancharaiah, John Wilkins Shri B R Kiran Kumar, వ్యాఖ్యాతలు శ్రీ బేతా రామసూర్యప్రకాశ్రావు, శ్రీమతి ఏఎల్ ప్రసన్న.